కొన్ని చూసారు కదా, ఇక్కడ నడుము లోతు వరకు నీళ్ళు వచ్చాయి. వరదల్లో మునిగిపోయి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని చోట్ల సహాయక చర్యలు అనేది చేపట్టారు. అయితే ప్రజలు తామంతట తామే కొన్ని చోట్ల సొంతంగా సహాయక చర్యలు అనేది చేపట్టారు. ఇక్కడ మీరు చూస్తున్నారు, మొత్తం యనమలకుదురు ప్రాంతం అంతా జలమయం అయిపోయింది. చాలా వరకు ఇల్లు, షాపులు, గోడౌన్లు అన్నీ కూడా వరదలో చిక్కుకున్నటువంటి పరిస్థితి మనకి ఇక్కడ కనబడుతుంది.
రోడ్డు పక్క పక్కన ఎప్పుడో బీఫామ్
ఏమంటే ఇక్కడ లోపల ఎవరైనా చిక్కుకొని ఉన్నారా?
ఒక 50 మంది దాకా ఉంటారు.
పొద్దునుంచి ఎవరైనా వచ్చారా ఇక్కడికి?
ఉదయం నుంచి అయితే వచ్చారు కానీ లోపలికి వెళ్ళి తీసుకుని రావడం అనేది లేదు.
రాజకీయ నాయకులు కానివ్వండి, లేకపోతే ప్రభుత్వ అధికారులు కానీ ఎవరైనా వచ్చారా ఇక్కడికి?
ఎమ్మెల్యే గారు వచ్చారండి. ఎమ్మెల్యే గారు వచ్చి ఈ చుట్టుపక్కల వాళ్ళు మాత్రం బయటికి లాగారు, బయటికి తీసుకొచ్చారు.
లోపల ఎంతమంది ఉండొచ్చు?
ఒక 50 మంది పైన ఉండొచ్చు.
వాళ్ళకి ఏమైనా పొద్దునుంచి ఆహారం కానీ ఇలాంటివి ఏమైనా అందాయా?
ఏమీ లేవు, నాకు ఎవరికీ లేవు.
మీకు కూడా పొద్దున
పోవడానికి ఏమీ లేదు అసలు. పోవడానికి ఏమి లేవు.
కొంచెం
ఆంటీ కొంచెం ముందుకెళ్ళండి ఆంటీ.
అమ్మమ్మ కొంచెం ఎదురు జరగండి. సో ఇక్కడ చాలా వరకు ప్రాంతాలన్నీ జలమయం అయిపోయాయి. ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, పశువులను కూడా రోడ్ల మీద తీసుకొచ్చి కట్టేసినటువంటి పరిస్థితి ఇక్కడ మీరు చూస్తున్నారు. గతంలో 2009 సంవత్సరంలో వచ్చినటువంటి వరద అయితే అప్పుడు ఇక్కడ ఎక్కువ జనాలు ఎవరు లేకపోవడంతో ఇంతగా ఎవరికి ఎలాంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగలేదు. కానీ ఇప్పుడు ఇక్కడ జనాలు ఎక్కువగా స్థలాలు కొనుక్కొని ఇక్కడ ఇల్లు కట్టుకోవడం వల్ల ఇప్పుడు ఇక్కడ చాలా నష్టం, వరదల వల్ల చాలా నష్టము, ఆస్తి నష్టం కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి జరిగిందని మనం చూస్తున్నాము.
అన్న, ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
ఎవరు?
మీరు
మేము 5 సంవత్సరాల నుంచి.
5 సంవత్సరాల నుంచి ఉంటున్నారు. గతంలో ఇలా వరదలు ఎప్పుడు వచ్చాయి మీకు తెలియదు?
ఏమో నాకు తెలియదు. నీ
సార్ మీరు చెప్పండి, మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారండి ఇక్కడ?
మేము 10 ఇయర్స్ నుంచి ఉంటున్నాం సార్. 10 ఇయర్స్ నుంచి.
10 సంవత్సరాల నుంచి ఉంటున్నారు. గతంలో ఎప్పుడైనా ఇలా వరద వచ్చిందా?
గతంలో అంటే 2000 ఓ 10 సంవత్సరాల కిందట అలా వచ్చింది. మధ్యలో 2 వరదలు వచ్చాయి కానీ చిన్న చిన్నవి వచ్చాయి. ఇదే పెద్ద వరద. అంటే 2004లో ఒకసారి వచ్చింది. అది దాంతో పోల్చుకుంటే కొద్దిగా అది ఇది సమానంగానే ఉంది.
అయితే అప్పుడు ఇంతమంది జనాభా ఇక్కడ ఉన్నారా లేకపోతే ఇప్పుడు ఎక్కువ ఉన్నారా?
అప్పటికి ఎంత ఇది లేదండి. అంటే ఈ బిల్డింగ్లు కానీ ఇలా లేవు. మేము వచ్చిన కొత్తలో ఏంటంటే అక్కడక్కడక్కడ ఏదో ఇల్లు ఉన్నాయి మేము వచ్చిన టైంలో. గత 5 ఇయర్స్ 4 ఇయర్స్ నుంచి అంత డెవలప్ అయిపోయింది.
ఇప్పుడు సుమారు ఇక్కడ ఎంతమంది జనాలు ఉండొచ్చు? జనాభా
ఇక్కడ కానీ గణపతి నగర్ కానీ ఇక అటు సైడ్ కానీ మొత్తం ఎస్టిమేషన్ ఏంటంటే నాకు తెలిసి దాదాపుగా ఉంటారండి ఒక 70-60 వేల మంది ఉంటారు.
70-60 వేల మంది. ఇదే ఏరియా అండి,
ఇది యనమల కూతురు వినాయక నగర్.
యనమల కుదురు వినాయక నగర్.
అవును.
ఓకే అండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, యనమల కూతురు వినాయక నగర్లో ఉన్నటువంటి పరిస్థితి, ప్రస్తుతం పరిస్థితి ఇది. అయితే సమయము మధ్యాహ్నము 12 కావస్తుంది, 11:50 అయింది. మధ్యాహ్నం 12 కావస్తుంది. అయితే ఇప్పటి వరకు సహాయ చర్యలు అంతంత మాత్రానే అందాయి అని చెప్పి ఇక్కడ ప్రజలు అంటున్నారు. మరిన్ని వివరాల కోసం మరి మనం మరి ఇంకా ముందుకు వెళ్దాము. ఇంకా ముందుకు వెళ్తున్న కొద్దీ ఇంకా కొన్ని ఏరియాలు అయితే మనకి కనబడతాయి, ఇంకా కొన్ని ప్రాంతాలు. ఆ ప్రాంతాల్లో చూసి అక్కడ ప్రజల అభిప్రాయం ఏంటని మనం తెలుసుకుందాం. సో ఇక్కడ చాలామంది లోపల, సో ఇక్కడ చాలా ప్రాంతాల వరకు మనకి మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ మనకి వరద నీటితో మునిగిపోయి ఉన్నాయి. అయితే ఇక్కడ కొంతమంది ప్రజలు లోపల ఇరుక్కుపోయారు. రాత్రి హఠాత్తుగా 12, 1 గంట సమయంలో వచ్చినటువంటి వరదకి చాలామంది ప్రజలు ఇళ్లలో నుంచి కట్టుబట్టలతో బయటకు వచ్చేసారని చెప్తున్నారు. అయితే రాత్రి నుంచి ఇప్పటి వరకు వాళ్ళకి సరిగ్గా ఆహారం అందక లేదంటే దొరక ఇబ్బందులు పడుతుందని చెప్తున్నారు. అయితే ఇక్కడ ప్రజలు మాకైనా కొంచెం బోట్లు అరేంజ్ చేస్తే, ఏదైనా బోట్లు ఏర్పాటు చేస్తే లోపల ఉన్నటువంటి ప్రజలను మనం కాపాడొచ్చు అని చెప్పి ఇక్కడ ప్రజలు భావిస్తున్నారు. సో ప్రస్తుతానికి ఇది యనమల కూతురు వినాయక నగర్ అండి. ఇంకా ముందుకెళ్ళి మనం అక్కడ పరిస్థితి ఏంటో మనం చూద్దాం.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ యనమలకుదురు వరద ముంపు ప్రాంతాలు. సో వరదల వల్ల ఈ ప్రాంతం అంతా జలమయం అయింది. ఎవరికైనా సహాయం చేయాలి అనిపిస్తే ఇక్కడ యనమల కూతురుకు వచ్చి చేయండి. ఇక్కడ పరిసర ప్రాంతాల్లో దగ్గరగా ఉన్న వాళ్ళు మీకు తోచినంత మీరు సహాయం చేయవచ్చు. అన్ని సమయాల్లోనూ అన్ని సందర్భాల్లోనూ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను అనడానికి మనం ఏమీ లేదు. ఎందుకంటే ఎంతవరకు అని ప్రభుత్వాలు చేస్తారు. సో మీకు ఎవరికైనా చేయాలి అనిపిస్తే ఈ ప్రాంతాలకు వచ్చి చేయండి. సో ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్,
ఈ బండి చూస్తే కిషోర్ గారికి ఎర్రి పుట్టింది.
వరద ముంపు ప్రాంతాలు. సో ఇక్కడ ప్రజలు ఏంటంటే మాకు ఏదైనా పడవ అనేది ఏర్పాటు చేస్తే లోపల చిక్కుకున్న వాళ్ళని మేము రక్షిస్తాము అనేది ఇక్కడ ప్రజలు అంటున్నారు. సో ఎవరికైనా ఏదైనా సహాయం చేయాలి అనిపిస్తే మీరు సహాయం చేయొచ్చు. ఇది యనమల కూతురు హోసన్న మందిరం దగ్గర ఉన్నటువంటి ప్రాంతం ఇది. సో ఎక్కడికక్కడ వరదతో ఈ యనమల కూతురు చాలా వరకు ప్రాంతాలు మునిగిపోవడంతో జనాలు ఇక్కడ రోడ్డు మీదకి వచ్చి కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. ఎవరికైనా సహాయం చేయాలి అనిపిస్తే మీకు తోచినంత సహాయం ఈ ఏరియాకి చేయండి ఫ్రెండ్స్. ఎంతసేపు మనం ప్రభుత్వాల్ని, ప్రభుత్వ అధికారుల్ని అంటాం కాదు, మనకి తోచిన సహాయం. ఎందుకంటే చాలా వరకు చాలా ప్రాంతాల్లో మనకి ముంపు కనబడుతుంది. సో చాలా ప్రాంతాలు మనకి ఇక్కడ నీట మునిగి కనబడుతున్నాయి. ఎంతవరకు అని ప్రభుత్వ అధికారులు చేస్తారు. మనకు కూడా మనకు తోచినటువంటి సహాయం, పడవలు కానివ్వండి, లేదంటే ఆహార పదార్థాలు కానివ్వండి, ఎవరికైనా కప్పుకోవడానికి దుప్పట్లు కానివ్వండి, ఇలా ఎవరికి తోచిన ఆహారం కానివ్వండి, లేదంటే దుప్పట్లు, పడవలు, ఇలా ఎవరికి తోచిన సహాయం వాళ్ళు ఎవరైనా చేయాలనుకుంటే ఈ ప్రాంతానికి రండి. సో దాదాపుగా సమయం మధ్యాహ్నము 12 గంటలైంది.
ఇక్కడ మీరు చూడొచ్చు నీళ్లు రోడ్డుకి ఎంత సమీపంలో, ఎంత దగ్గరికి వచ్చాయో. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నీళ్లు రోడ్డుకి ఎంత సమీపంలో వచ్చాయో. వరద నీళ్ళు ఈ విజయవాడ అవనిగడ్డ హైవే రోడ్డు, కరకట్ట రోడ్డు అంటారనమాట. విజయవాడ అవనిగడ్డ కరకట్ట రోడ్డు ఇది. వరద నీరు కృష్ణానది నుంచి వచ్చేటువంటి వరద నీరు ఈ రోడ్డుకి ఎంత సమీపంలో వచ్చాయో మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చాలా వరకు ప్రాంతాలన్నీ జలమయం అయ్యాయి. ఇక్కడ చూడండి మీరు. సో ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, చాలా ప్రాంతాలు పొలాలన్నీ నీట మునిగిపోయాయి. సో దూరంగా ఇక్కడ మీరు చూడొచ్చు, కొంతమంది పడవలేసుకొని లోపలికి వచ్చారు. ఒక వ్యక్తి లోపల ఉన్న వాళ్ళకి సహాయం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. అలా మీకు ఎవరికి తోచింది వాళ్ళు పడవలు కానివ్వండి, లేకపోతే ఆహారం కానివ్వండి, ఇంకేదైనా సరే మీకు ఎవరికైనా సహాయం చేయాలనిపిస్తే ఈ ప్రాంతానికి చేయండి. ఈ యనమలకుదురు విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఎవరైనా సరే. సో రోడ్డుకి ఎంత సమీపంలో ఉన్నాయో నీళ్లు చూడండి, వరద నీరు రోడ్డుకి ఎంత సమీపంలో ఉన్నాయో. కేవలము ఒక 5 నుంచి 6 మీటర్లు ఖాళీ మాత్రమే ఉంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు కొన్ని ప్రాంతాలు ఎలా ఉన్నాయనేది. ఇక్కడ కారు కూడా నీట మునిగిపోయింది. కారు కూడా నీళ్ళలో మునిగిపోయింది. సో బండి, ఒక ద్విచక్ర వాహనం కూడా నీట మునిగిపోయింది. చూడండి ఇక్కడ మనకి ద్విచక్ర వాహనాలు, కార్లు అన్నీ నీట మునిగిపోయాయి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ దాదాపుగా ఇళ్లలోకి నీరు చేరిపోయి చాలా వరకు ఇళ్ళన్నీ నీట మునిగిపోయాయి. ఈ ప్రాంతం అంతా జలమయం అయింది. సో ఇప్పుడు మనం ఇంద్రకీలాద్రి నగర్ దగ్గర ఉన్నాము. ఇక్కడైతే ప్రస్తుతానికి వాతావరణం అంతా పరిస్థితి అంతా అనుకూలంగానే ఉందనుకోవచ్చు. ఇక్కడ చూస్తే చాలా వరకు అరటి తోట అలాగే ఇంకా కొన్ని పూల పంటలన్నీ నీట మునిగిపోయాయి. చూస్తున్నారు కదా మనకి ఎంత సమీపంలో ఈ నీరు అనేది ఉందో. కొంచెం
అన్న సైడ్ ఒకసారి.
ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ ప్రాంతంలో ప్రభుత్వం సహాయక చర్యలు అనేది చేపట్టింది.
ప్రభుత్వం కాదు, బోడే గారు, ఎమ్మెల్యే గారు,
అక్కడ బోట్లో వెళ్తున్నది ఈ ప్రాంతం ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు, పెనమలూరు నియోజకవర్గం ప్రాంతం ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు వెళ్తున్నారు పడవలో.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముప్పారాజా,
అలాగే
జనసేన పార్టీ
జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా వెళ్తున్నారు,
ముప్పారాజా గారు.
ముప్పరాజు గారు కూడా వెళ్తున్నారంట.
13 లక్షల క్యూసెక్ల వాటర్ వస్తుంది. ఇంకా ఫుల్ అయింది. 13 లక్షల క్యూసెక్ల వాటర్ వస్తుంది. వెళ్ళి వాటర్ పోయండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ప్రభుత్వం కూడా ప్రభుత్వ అధికారులు అందరూ ఇక్కడ ఉన్నారు. మనకి బోట్లో కొంతమంది వెళ్ళారు. ఈ ప్రాంతం ఎలా ఉందో ఏంటి అనేది పరిశీలిస్తున్నారనమాట. ఈ ప్రాంతాన్ని పరిశీలించిన తర్వాత వాళ్ళు ఒక నివేదిక ఇస్తారు. ఇప్పుడు మనకి ఇప్పటివరకు ఎంత నష్టం జరిగింది ఏంటి అనేది చూస్తున్నారు. అలాగే సహాయక చర్యలు ఎంతవరకు జరిగాయి, ఇంకా ఎంతవరకు జరగాల్సి ఉంటుంది అనేది కూడా మొత్తం ఇప్పుడు ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇది ఎంవీఆర్ ఎస్టేట్స్ రవికొండలరావు గారి స్ట్రీట్ అన్నమాట. సో ఈ ప్రాంతంలో ప్రస్తుతానికి వరదలు ఇలా ఉన్నాయన్నమాట.
వెళ్దామా?
సో ప్రస్తుతానికి 10 క్యూసెక్ పైగా నీరు ప్రవాహం అనేది రావటం జరిగింది. ఇప్పటివరకు 10 క్యూసెక్ల నీళ్ళకి పైగా రావటం జరిగింది. ఇక ముందు కూడా 13 క్యూసెక్ల నీళ్ళ వరకు వచ్చే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వ అధికారులు చెప్తున్నారనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రతిదీ ఇక్కడ అన్ని నీట మునిగిపోయాయి. చేపల చెరువు, వ్యాన్. మీకు కనబడుతుంది కదా, పంట పొలాలన్నీ నీట మునిగిపోయాయి. అరటి తోట. సో కొంతవరకు ఇక్కడ కూడా సహాయక చర్యలు అనేది చేపట్టారు. మనకి లోపల పడవలు అవన్నీ.
గుమ్మాలు కనపడట్లేదు, గుమ్మాలు హైట్ వచ్చేస్తున్నాయి చూసావా? వచ్చే.
సో ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని ఇల్లు కూడా బాగా వరకు నీళ్ళలో మునిగిపోయాయి. ఇక్కడ కొన్ని సహాయక చర్యలు కూడా చేపట్టారు.
ఆ బండా?
లోపల చిక్కుకుపోయినటువంటి ప్రజలను పడవల సహాయంతో ఒడ్డుకు చేరుస్తున్నారు. ప్రభుత్వ అధికారులు అలాగే ఫైర్ సిబ్బంది వీళ్ళందరూ కలిసి ఇక్కడ సహాయక చర్యలు అనేది చేపట్టారు.
చంద్రబాబు వచ్చారు.
చూసారు కదా, చాలా వరకు ప్రాంతాలన్నీ బాగా జలమయం అయిపోయాయి. మనకి దూరంగా కొన్ని ఇల్లులు కూడా కనబడుతున్నాయి. ఇవన్నీ ఎలా నీట మునిగాయో మీరే చూడండి.
మాట్లాడతావా?
మైకు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలామంది జనాలంతా రోడ్డుకి వచ్చేసారు.
ఇది గణపతి నగర్ 4వ లైను. ఈ ప్రాంతం కూడా పూర్తిగా నీటమయమైపోయింది. చాలా వరకు ఇల్లులన్నీ నీట మునిగిపోయాయి. గత 10 సంవత్సరాలుగా ఎప్పుడు ఇలాగా లేదు. 10 సంవత్సరాల కిందట ఒకసారి వరద వచ్చింది. అయితే అప్పుడు ఎక్కువగా ఇక్కడ జన నివాసం లేకపోవడంతో ప్రమాదాలు కూడా చాలా వరకు తగ్గాయి. కానీ ఇప్పుడు గత 2 సంవత్సరాలుగా నుంచి ఈ గణపతి నగరు, శ్రీనగర్ కాలనీ ఇవన్నీ అభివృద్ధి చెందటంతో ఇక్కడ ప్రజలు ఇల్లు కట్టుకొని నివాసం ఉంటున్నారు. అందువల్ల ఇక్కడ ఇలా ఆస్తి నష్టం అనేది చాలా వరకు జరిగింది. చాలా వరకు ఎవరు ఊహించనిటువంటి పరిణామం ఇవాళ రోజున ప్రజలు ఇక్కడ ఎదుర్కొంటున్నారు.
కాకపోతే పైన.
అన్న, మైక్ ఆఫ్ చేసే ఉందా? ఆఫ్ చేసే ఉందా?
మైక్ ఆఫ్ చేయాలి, రికార్డింగ్ ఆన్ ఉంటుంది. చూడండి, ఇక్కడ ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు, ఇబ్బందులు. చాలా వరకు ఇల్లులు ఫస్ట్ ఫ్లోరు మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నాము. ఇక్కడ చూస్తే ఇక్కడ మనకి గ్రౌండ్ ఫ్లోరు ఇవన్నీ కూడా మనకి నీట మునిగి కనబడుతున్నాయి.